నేత్రదాత అమర్ రహే. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో భాగంగా సూళ్లూరుపేట మండలం సాయినగర్ వాస్తవ్యులు కీర్తిశేషులు పర్వతరెడ్డి రమణారెడ్డి గారి మరణానంతరం వారి కార్నియాలను వారి కుటుంబ సభ్యుల అంగీకారంతో సేకరించి చెన్నై శంకర నేత్రాలయ వారికి అందజేయడం జరిగింది. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో వీరు 439వ నేత్రదాతగా నిలిచారు.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
ఈ రోజున క్రీస్తుశేషులు పర్వతరెడ్డి రమణారెడ్డి గారు మా నాన్నగారు మరణించడంతో ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు మా ఇంటి దగ్గరకు వచ్చి నేత్రదానం చేయవలసిందిగా కోరారు. దానికి నేను మా కుటుంబ సభ్యులు అంగీకరించి నేత్రదానం చేస్తామని చెప్పడంతో వాళ్ళు చెన్నై నుంచి శంకర నేత్రాలయ వారిని పిలిపించి మా నాన్న కంటిలో ఉన్నటువంటి కార్నియాని రెండు కళ్ళలో సేకరించి దాన్ని చెన్నై శంకర నేత్రాలయానికి పంపించారు. ఇలా మనం నేత్రదానం చేయడం వలన ఆయన కంటి కళ్ళు ఇంకో ఇద్దరి ద్వారా వెలుగును చూడగలుగుతున్నాయి. ఇలా నేత్రదానం చేయడం వలన మా నాన్నగారి కళ్ళు, మా నాన్నగారు మనతో భౌతికంగా లేకపోయినా ఆ కళ్ళు ఇద్దరి ద్వారా వెలుగుని ప్రపంచాన్ని చూడగలుగుతున్నాయి. అలా చూడడం వల్ల మా నాన్నగారు బతికున్నారు అన్న సంతృప్తి మాకు మిగులుతుంది. ఇలా సహకరించినటువంటి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికిను చెన్నై శంకర నేత్రాలయ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మన బంధువర్గంలో కానీ మన చుట్టుపక్కల కానీ ఎవరైనా చనిపోయినప్పుడు మనకు తెలిసినా లేదు చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళైనా సరే ఆచార్య భరద్వాజ సంస్థ వారికి తెలిపితే వాళ్ళు వచ్చి శంకర నేత్రాలయ వారి ద్వారా నేత్రదానాన్ని స్వీకరిస్తారు. ఇలా చేయడం వల్ల మనం ఇద్దరికి వెలుగునిచ్చిన వాళ్ళం అవుతాం.
వీరు మరణించిన నేత్రదానం ద్వారా ఇద్దరు శరీరంలో జీవించే ఉంటారు. ఇప్పటి వరకు 439 మంది చనిపోయిన తర్వాత వారి నుంచి 878 కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న 878 మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్యముద్దు చంద్రబాబు, ఫోన్ నంబర్ 9490849206.
ఆలపాటి అశోక్ కుమార్, 9494178378. మన్నెమాల శ్రీనివాసులు, 8712237988. దువ్వూరు జనార్దన రెడ్డి, 9440131233. పర్వతరెడ్డి కిషోర్ రెడ్డి, 9160775566.